Breaking news. నమస్తే, 8tv hyderabad న్యూస్కు స్వాగతం. sharvanand కొత్త ప్రయాణం. టాలీవుడ్ యాక్టర్ sharvanand తన సినీ కెరీర్‌లో మరో కీలక అడుగు వేశారు. తాజాగా ఆయన OMI పేరుతో ఓ మల్టీ డైమెన్షనల్ సంస్థను స్థాపించారు. ఇది కేవలం సినిమా నిర్మాణ సంస్థ మాత్రమే కాకుండా వెల్నెస్ ప్రోడక్ట్స్, హాస్పిటాలిటీ రంగాల్లో సేవలందించబోయే వినూత్న వేదికగా రూపుదిద్దుకుంటోంది. ఈ సంస్థ అధికారిక లోగోను భారత మాజీ ఉపరాష్ట్రపతి ఎం. venkayya naidu ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన శర్వానంద్కు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఓం ఓంకారం మరియు ఐ నేను కలయికగా రూపొందించిన OMI పేరు ఎంతో ఆసక్తికరం. ఇది భవిష్యత్తులో ఎంతో మంది టాలెంట్కి వేదిక అవుతుంది అని ప్రశంసించారు.
సినిమా, టెలివిజన్ ఈ ప్రయత్నాలన్నీ సందేశాత్మకంగా ఉండాలి. చూపే ప్రతి విజువల్ లేకపోతే చేసే నిర్మాణం వాటి ద్వారా ఒక సందేశాన్ని, కేవలం సందేశంతో సినిమా ఆడదు. సందేశము దాంతోపాటు చక్కని ఆకర్షణీయమైన వ్యక్తిత్వం ఉన్న మనుషులు కలిసి నిర్మాణం ముందుకు వెళితే అది విజయవంతం అవుతుంది. దాంతోపాటు మనం ఇచ్చే సందేశం సమాజానికి, మన యువతరానికి, వాళ్ళందరికీ ఒక రకమైన యొక్క మార్గదర్శకత్వం, లేకపోతే ఒక మేలుకొలుపు, లేకపోతే ఒక పిలుపు, ఆ విధంగా ఉంటే జనం దాన్ని ఆస్వాదిస్తారు, చూసి ఆనందిస్తారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీ సంస్థ omi ముందుకు వెళ్ళాలని, విజయవంతం కావాలని కోరుకుంటున్నాను. మీకు ఆశీపూర్వక హృదయపూర్వక శుభాకాంక్షలు.
Thank you.
Thanks for watching. Please like, share, subscribe.